Hello everyone, welcome to Rs my Telugu channel. ఇవాళ వీడియో వచ్చేసి బేసిక్ మసాలాతో mutton curry టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా హాఫ్ కేజీ mutton తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి గిన్నెలో తీసుకోవాలి. ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా పసుపు, హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని 50% ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఒకవేళ కర్రీని కుక్కర్లో చేసే పని అయితే ఇలా ముందుగానే ఉడికించాల్సిన అవసరం లేదు. కుక్కర్లో ఒక 7 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ mutton ఉడికిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని బాణలి పెట్టుకొని 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 బిర్యానీ ఆకులు అండ్ అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. 2 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని 2 రెమ్మల కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక మీడియం సైజ్ టమోటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. లేదు అంటే ప్యూరీలా చేసుకొని కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది అండ్ గ్రేవీ కూడా బాగా వస్తుంది. టమోటాలు మెత్తగా ఉడికిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఆల్రెడీ mutton ఉడికేటప్పుడు వేసుకున్నాం కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోవాలి. అండ్ అలాగే 2 స్పూన్ల కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు వేయించుకొని ముందుగా ఉడికించి పెట్టుకున్న mutton ముక్కలు వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకొని మసాలాలు mutton ముక్కలకి పట్టేలాగా 5 నిమిషాలు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత నీళ్ళని వేడి చేసుకొని వేసుకోవాలి. ఇలా నీళ్లు వేడి చేసుకొని వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, కూర చప్పబడినట్లు లేకుండా కరెక్ట్గా సరిపోతుంది. mutton బాగా ఉడికి ఆయిల్ పైకి తేలేంత వరకు ఇలా మూత పెట్టుకొని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకున్న తర్వాత కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి, చాలా ఈజీగా బేసిక్ మసాలాతో mutton curry టేస్టీగా రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Thank you.